కొంచెంసేపు దేవుని యొక్క వాక్యం విందాము. విలాప వాక్యములు రెండవ అధ్యాయము, విలాప వాక్యములు రెండవ అధ్యాయము 19వ వచనము. విలాప వాక్యములు రెండవ అధ్యాయం 19వ వచనము. నీవు లేచి, 682వ పేజీ, దయచేసి చూడండి, 682వ పేజీ, విలాప వాక్యం రెండవ అధ్యాయం 19వ వచనం. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధి నీ హృదయమును కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. ప్రతి వీరి మోగను ఆకలిగొని వారు మూర్ఛిల్లుచున్నారు. నీవు ఎవని యెడల ఈ ప్రకారం చేసిదివో యెహోవా దృష్టించి చూడుము. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము. ఇక్కడ మనం దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే రేయి మొదటి జామున మొరపెట్టుమంటున్నాడు. ఎవరిని? మన దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, రేయి మొదటి జామున మొరపెట్టుము. అసలు రేయి మొదటి జామున మొరపెట్టడం అంటే ఏంటి? మొదటి జాము అంటే ఏంటి? ఇశ్రాయేలు ప్రజలు ఆ దినాల్లో మొదటి జాము అంటే సాయంకాలం 6 గంటల నుంచి 9 గంటల వరకు మొదటి జాము, 9 గంటల నుంచి 12 గంటల వరకు రెండవ జాము, 12 గంటల నుంచి 3 గంటల వరకు మూడవ జాము, 3 గంటల నుంచి తెల్లవారు 6 గంటలకి నాలుగవ జాము. ఆ దినాల్లో వాళ్ళకున్నటువంటి క్యాలెండర్ ప్రకారంగా 4 జాములు ఉన్నాయి. ఇప్పుడు మనం కూడా తెల్లవారుజాము అంటారు చూడండి, తెల్లవారుజాము. సో కాబట్టి ఇప్పుడు మనం నేర్చుకున్న అంశం ఏంటంటే, నీవు లేచి రేయి మొదటి జామున నీవు నాకు మొరపెట్టుము. మొరపెడితే తెల్లవారుజామున రేయి మొదటి జామును మొరపెడితే దేవుడు ఎంతగా ఆశీర్వదిస్తాడు, ఎంత గొప్ప ఆశీర్వాదం ఉంటుంది చూడండి. మరి ఇక్కడ మరి ఈనాటి దినాల్లో మనము ప్రస్తుత కాలంలో కొత్త సంవత్సరం జరుపుకుంటున్నాం కదా, నూతన సంవత్సరం. నూతన సంవత్సరం ఎప్పుడు మనకు వస్తుంది? అర్ధరాత్రి 12 గంటలు దాటిన తర్వాత మన నూతన సంవత్సరం వచ్చింది. కాబట్టి ఇప్పుడైతే రేయి మొదటి జాము అంటే 12 గంటల నుంచి 3 గంటల దాకా మొదటి జాము, 12 గంటల నుంచి 3 గంటల దాకా మొదటి జాము. ఆ జాములో నువ్వు లేచి నీవు దేవుడికి ప్రార్థన చేయమంటున్నాడు, మొరపెట్టమంటున్నాడు. ఎవరి కొరకు? నీ పసిపిల్లల కొరకు, నీ బిడ్డల కొరకు నువ్వు మొరపెట్టమంటున్నాడు. చూడండి, మొరపెట్టడం అంటే ఏంటి? కన్నీటి ప్రార్థన, విశ్వాసంతో కూడినటువంటి ప్రార్థన, మొరపెట్టమన్నాడు. మరి ఎంతమంది అర్ధరాత్రి సమయంలో మొదటి జామున మొరపెడుతున్నారు? నాకైతే తెలియదు, కానీ నేను అలాగా వాక్య ప్రకారంగా ధ్యానించాలి, మొరపెట్టాలి, ప్రార్థన చేయాలని నేను ఎంతో ఆశపడుతున్నాను. చూడండి, అలా నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఎంతగా దీవించబడతావు. ఎందుకంటే అర్ధరాత్రి సమయంలో సాతాను శక్తులు తిరుగుతాయట. మనం వాక్యం ఉంది కదా, మీరు పోరాడుతున్నది ఆ దురాత్మల సమూహంతో, శరీరంతో కాదు కానీ అంధకార సంబంధమైన దురాత్మల సమూహంతో మొదలు పోరాడుతున్నారని అన్నాడు. ఆ అర్ధరాత్రి సమయంలో ఆ సాతాను శక్తులు తిరుగుతూ ఉంటాయి. మనం మొదటి జామున మనం ప్రార్థన చేస్తే రాబోయే సమస్యల కొరకు, రాబోయేటువంటి ఆ ఏ శోధన నిమిత్తము జయం కొరకు, నీ బిడ్డల కొరకు నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు ఏమిస్తాడు? జయమిస్తాడు. నువ్వు మొరపెట్టాలి, కన్నీటితో నువ్వు మొరపెట్టాలి. ఒక చిన్న ఉదాహరణ మీకు చెప్తాను. ఒక గ్రామంలో ఒక విధవరాలు ఉన్నది. ఆమె అర్ధరాత్రి సమయంలో నుంచి మొదటి జామున మొరపెడుతున్నది, దేవుడి సన్నిధిలో మొరపెడుతున్నది. ఆమెకున్న సమస్య ఏంటి? భర్త లేడు, పిల్లలు ఉన్నారు, కుటుంబ పోషణ కలగాలి. ఉదయాన్నే సరుకులు తీసుకొచ్చుకుందా అంటే చేతిలో చిల్లి కావలేదు. ఏం చేస్తున్నది? మొదటి జాము లేచి మొరపెడుతున్న దేవుడి సన్నిధిలో మొరపెడుతున్నది, ఏడుస్తున్నది, ప్రభువా నాకు ఈ సమస్యలు ఉన్నాయి అని మొదటి జాము లేచి 3 గంటలు ప్రార్థన చేసింది. దేవుడు మరి నిజంగా మొరపెడితే మనకి పాట ఉంది కదా, నిజముగా మొరపెట్టినా దేవుడాలకించకుండునా, సహనముతో కనిపెట్టినా సమాధానమివ్వకుండునా, జీవము గల దేవుడు మౌనముగా నుండునా, జీవము గల దేవుడు మౌనముగా నుండునా, తన పిల్లల కాయన మేలు చేయకుండునా, తన పిల్లల కాయన మేలు చేయకుండునా. చూడండి, నిజంగా నువ్వు మొరపెడితే దేవుడు ఆలకిస్తాడు. తన పిల్లలు వదిలిపెడతాడా? దేవుని యొక్క వాగ్దానం ఏంటి? నిన్ను విడువను ఎడబాయను. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనం నమ్మాలి, ఆయన వాగ్దానాలు మనం నమ్మాలి. చూడండి, దానిలే గారు కూడా ఇచ్చిన వాగ్దానం నమ్మారు కదా. వారిలో ఒంటరైన వాడు 1000 మందగును, ఎన్నిక లేని వాడు బలమైన.